idtv ప్రేక్షకులకు నమస్కారములు. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ విశ్వవాసునామ ఉగాది రాశి ఫలాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, వాస్తు పండితులు, జ్యోతిష్య శాస్త్ర శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి శ్రీ విశ్వవాసునామ సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మేషరాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు? తరమకు
మేషరాశి వారికి కనుక చూసుకుంటే అమ్మ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి 12లో అధిక గ్రహాలు ఉండగా ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది. 29వ తేదీ మనకి షష్టగ్రహ కూటమి, 30వ తేదీ నుంచి ఉగాది ప్రారంభమవుతుంది. అయితే మనకి గత సంవత్సరం సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే క్రోధినామ సంవత్సరంలో అంత గొడవలు గందరగోళాలు చూసాం అందరూ కూడా. విశ్వవసునామ సంవత్సరంలో అంత ఇబ్బంది ఉండదు, కానీ యూనివర్సల్గా తీసుకుంటే కొంత జల సంబంధించిన ప్రమాదాలు, కొంచెం కెరియర్లో అనేకమైనటువంటి స్ట్రెస్లు ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి, కొంచెం యుద్ధ సంబంధించినవి. అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే మొట్టమొదటిగా 12వ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు మేషం వారికి కాస్త ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువగా చేయాల్సి వస్తూ ఉంటుంది.
ఓకే.
అందులో పర్టికులర్గా మొదటి 2 నెలలు శని రాహులు కలిసి ఉంటారు మిగతా 4 గ్రహాలతో పాటు. 4 గ్రహాలు ఏంటంటే 5 షష్టగ్రహ కూటమి 6 గ్రహాలతో ప్రారంభమై 14 మనకి ఏప్రిల్ వరకు రవి కలిసి ఉంటాడు, చంద్రుడేమో ఒక రోజు ఉంటాడు. దాని తర్వాత 14 ఏప్రిల్ వరకు రవి ఉంటాడు. 14 ఏప్రిల్కి రవి రాశిలోకి వస్తాడు. దాని తర్వాత 4 గ్రహాలు అలా 1 by 1 జరిగిపోతాయి. కాకపోతే 2 నెలలు మాత్రం శని రాహులు అక్కడ ఉన్నందుకు ఎవరైనా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేద్దామని ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. అలాగే వీరికి గురువు 2వ స్థానంలో ఉన్నాడు, అంటే ధనస్థానంలో. ధనస్థానంలో గురువు ఉండడం మంచిదే, కానీ ఈ యొక్క గురువు మీకు మే 15వ తేదీ నుంచి ఆల్మోస్ట్ అక్టోబర్ వరకు కూడా గురువు మనకి ఇక్కడికి అంటే మిథునంలోకి వెళ్ళిపోతాడు.
ఓకే.
మే 15 వరకు 2లో వృషభంలో ఉంటాడు. మే 15 నుంచి 3వ స్థానంలోకి వెళ్ళిపోయి దాని తర్వాత అక్టోబర్ తర్వాత ఒక 1 మంత్ అట్లాగా మనకి కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ వక్రిస్తాడు. సో ఇక్కడ ఏంటంటే 3వ స్థానంలో ఉండేటువంటి గురువు ఏం చేస్తాడంటే కాస్త వివాహ ప్రయత్నాలు, అంటే మే తర్వాత వీళ్ళు ఏదైనా మనీ రిలేటెడ్ సంబంధించినవి, వివాహ సంబంధించినవి ఏదైనా ప్రయత్నం కనుక చేసినట్లయితే అవి సఫలీకృతం అవుతాయి. కాకపోతే ఎప్పుడైనా సరే మేష లగ్నంలో జన్మించిన లేదా మేషరాశి ముఖ్యంగా లగ్నంలో జన్మించిన వారికి ఏంటంటే వీళ్ళ పూర్వజన్మ కర్మ రుణ సంబంధంగా ఉంటుంది. అంటే ఎవరికైనా అప్పులు ఇవ్వడం ద్వారా ఇబ్బంది పడడం లేదా అప్పు తీసుకోవడం ద్వారా ఇబ్బంది పడడం. అందులో ముఖ్యంగా 6వ స్థానంలో ఉండేటువంటి కేతు ఎప్పుడైతే జూన్ వరకు అక్కడ ఉంటాడో జూన్ వరకు కొంచెం ప్రత్యేకంగా వీళ్ళ అప్పుల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. జూన్ తర్వాత ఎప్పుడైతే కేతు మనకి పంచమంలోకి, రాహు లాభంలోకి వస్తున్నందుకు, రాహు లాభంలో ఉండడం వల్ల ఆన్లైన్లో చేసే బిజినెస్లకి వీళ్ళకి చాలా బాగుంటుంది. పంచమంలో కేతు ఎప్పటి నుంచి అయితే మనకి జూన్ నుంచి వస్తున్నాడో అక్కడ నుంచి కొంచెం సంతానం కోసం ప్రయత్నాలు చేస్తుంటారు. ఐయుఐ అని, ఐవీఎఫ్లు అని ఇట్లాంటివి. ఇటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి జూన్ తర్వాత.
జూన్ తర్వాత నుంచి కూడా.
అది ఇవి మెయిన్గా మేజర్ ప్లానెట్స్ యొక్క మార్పుల వల్ల కలిగేటువంటి ఫలితాలు ఇవి.
గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం మేషరాశి వారికి హెల్త్ రీత్యా ఎలా ఉండబోతుందంటారు?
మేషరాశి వారికి ఆరోగ్య సంబంధించిన విషయాలు కొంచెం స్కిన్ రిలేటెడ్ వస్తాయి కొంచెం జూన్ వరకు. దాని తర్వాత కొంచెం ఇండైజెషన్ ఇష్యూస్ ఇట్లాంటివి కొంచెం చూసుకుంటూ వీళ్ళు ఎప్పుడైనా సరే వీళ్ళకి దేవతారాధన గణపతిని చేసుకుంటూ, అంటే గణపతి ఆరాధన చేసుకుంటూ, ముఖ్యంగా సూర్య నమస్కారాలు, సూర్య ఆరాధన కనుక చేసుకున్నట్లయితే వీళ్ళకి అనారోగ్య సమస్యలు అనేటువంటివి రావు.
ఓకే.
అది ముఖ్యంగా అది.
Okay sir. Business పరంగా వీళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేదా బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయాలనుకున్నా మేషం రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? వచ్చేసి
లాభస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఆన్లైన్లో చేసే బిజినెస్లు బాగా కలిసి వస్తాయి.
బాగా కలిసి.
ఆన్లైన్ బిజినెస్లు అంటే చాలామంది తెలియక ఈ పేకాట్లు ఆడుకోవడమో, లేకపోతే ఇవేవో రమ్మీలేవో కొత్త కొత్త వస్తాయి, బెట్టింగ్స్ అని. అవి కాదు, ఆన్లైన్లో ఏదైనా ఒక వస్తువును అమ్ముతున్నావు మార్కెట్లో. ఇప్పుడు క్లౌడ్ కిచెన్స్ ఉన్నాయి, లేకపోతే ఆన్లైన్లో చేసే చాలా బిజినెస్లు ఉన్నాయి.
అదేలే సార్, అర్థం.
శారీస్ అమ్ముతుంటారు, రకరకాల వస్తువులు అమ్ముతారు, ఆన్లైన్లో క్లాసెస్ చెప్తుంటారు. ఇటువంటి వాటికి చాలా బాగుంటుంది. మే తర్వాత జూన్ నుంచి లాభస్థానంలో రాహు ఆన్లైన్ కారకుడు కాబట్టి అక్కడి నుంచి బాగుంటుంది వీరికి.
సో మేషం రాశి వారు పూజల ప్రకారం కానీ లేదా అంటే జరిగే రోజువారీ చేసే పూజలో కానీ ఎలాంటి మార్పులైనా తీసుకురావాల్సి వస్తుందా వచ్చే సంవత్సరం బాగుండడానికి?
మార్పులు అంటే ఏం లేదమ్మా, ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకి శాస్త్రంలో డబ్బు రెండవ స్థానం ఎలా అవుతుందో, రెండవ స్థానం యాక్టివేట్ అయినప్పుడు మనిషికి శత్రుత్వాలు కూడా పెరుగుతాయి. డబ్బుల వల్లే శత్రుత్వాలు వస్తాయి, డబ్బుల వల్లే రోగాలు కూడా వస్తాయి కొన్నిసార్లు. అది రాకుండా ఉండాలంటే ఎప్పుడైనా మీ యొక్క పర్సనల్ చార్ట్లో పంచమాధిపతి ఏ కారకత్వం అంటే ఎవరికి అతని యొక్క పంచమ కారకత్వం ఇచ్చాడో, జనరల్గా చూసుకుంటే మేషం వారికి ఏంటి, సూర్యుడిని ఆరాధించడం, గణపతిని ఆరాధించడం ఈ సంవత్సరం ఫైన్.
బాగుంటుంది.
జనరల్గా లైఫ్ లాంగ్ సూర్యుడే మేషం వారికి. కానీ వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఈ ఐదో అధిపతి రవి ఎవరైతే ఉన్నారో ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, ఏ రాసులతో కనెక్ట్ అయి ఉన్నాడు, ఇవి చూసుకొని చేసుకోవాలి యాక్చువల్గా. అది
గురువుగారు, క్రోధినామ సంవత్సరం మీరు చెప్పినట్లుగానే విశ్వమంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు చూసాం. మరి ఇప్పుడు రాబోతున్న శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ మీరు గమనించినట్లయితే జలరాశిలో అధిక గ్రహాలు ఉన్నాయమ్మా. అంటే మీనరాశిలోనే రాహు, శని, మనకి బుధుడు, ముఖ్యంగా నీచబడ్డ బుధుడు, ఇలా ఎప్పుడైతే ఈ రవి వీళ్ళందరూ ఎప్పుడైతే ఉన్నారో షష్టగ్రహ కూటమితో ప్రారంభమై మనకి ఏప్రిల్ 14 నుంచి రవి ముందుకెళ్ళిపోయి 4 గ్రహాలు ఉంటాయి. అలా వరుసగా ఒక్కొక్కటి శుక్రుడు అవన్నీ కూడా మారిపోతారు. వీటి వల్ల ఏమిటి ఫస్ట్ జరిగేది ఏమిటి అంటే, లాస్ట్ ఇయర్ మనకి క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడు గొడవ కారకుడు. ఎవరి జన్మజాతకంలో అయినా పర్సనల్ చార్ట్లో అయినా కుజగ్రహం కనుక ప్రభావం వల్ల లగ్నం మీద ఎక్కువ ఉంటే ప్రతిదానికి గొడవకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, గొడవలు గందరగోళాలు అవుతాయి. అందుకే మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం గొడవలే చూసాం మనం. ఈ యూట్యూబ్ పెట్టామంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటుంటారు, లేకపోతే రెండు దేశాలు కొట్టుకుంటాయి, లేకపోతే రెండు కంపెనీలు కొట్టుకుంటాయి. అర్థమైందమ్మా? అట్లా జరిగింది.
అర్థం.
ఈ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు. రవి అధికారానికి కారకుడు. ఆ అధికారానికి కారకుడు, రాజకీయాలకు కారకుడు, ఆయన కారకుడు రవి అధిపతి కాబట్టి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇవి ఇలా ఉండాలి, ఆరోగ్య సంబంధించిన వాటిలో ఇట్లాంటివి పాటించాలి.
ప్రపంచవ్యాప్తంగా
ఎందుకంటే రవి ఆరోగ్యానికి కారకుడు. మెడికల్ పరంగా కొన్ని రెవల్యూషన్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే రవి మెడికల్కి, డాక్టర్లకి, ఆరోగ్యానికి, రాజకీయానికి వీటికి కారకుడు. ఎప్పుడైతే రవి రాసుల్లో కేతు వస్తున్నాడో కొంత పెద్ద పెద్ద నాయకులు మార్పులు జరుగుతాయి. అది సీఎంలు కావచ్చు, పీడిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఏ దేశంలో అయినా సరే. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ శని రాహు కలిసి మీన రాశిలో ఉన్నందుకు మనకి ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే బుధుడు నీచపడుతున్నాడు. బుధుడు షేర్ మార్కెట్కి కారకుడు. అదికాక జలరాశులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు గమనించండి, షేర్ మార్కెట్లో పర్టికులర్గా మీకు ఇంకా రాకముందే అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో విదేశాల్లో షేర్ మార్కెట్ భయంకరంగా పతనం అవుద్ది. భయంకరంగా కొన్ని లక్షల కోట్లే పతనం అవుద్ది షేర్ మార్కెట్. ఎప్పుడెప్పుడు? March, April, May, March, April, May మాసాల్లో పతనమే.
March, April, May.
ఇంకా అసలు ఊహించరు, అంత పతనం అవుద్ది షేర్ మార్కెట్. మరొకటి, గాలిలోనే ఒక వాటర్ లాగా ఫామ్ అయి తిరగడం, సముద్రాల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు. ఇంత ఎండ ఉంది కదా, ఇప్పుడే వర్షం వస్తుంది అన్నప్పుడు సడన్గా వర్షాలు పడటం, ఎందుకంటే జలరాశులు అధిక గ్రహాలు ఉన్నాయి కదా, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అయితే వీటి నుంచి సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే చండీ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు వినడం, లేదా లలితా సహస్రనామాలు చదవడం వినడం, ఇట్లాంటివి చేస్తుండాలి. కాస్త కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నందుకు, సారీ వృశ్చిక రాశికి మేషానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో ఉన్నందుకు ఈ నేవీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భూకంపాలు రావడం అనుకోండి, వర్షాలు రావడం అనుకోండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి క్రోధినామ సంవత్సరం అంత ఘోరంగా ఏమి ఉండదు. అలాగే ఇంకొంతమంది అంటున్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల, మనకి రాబోయే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో భయంకరమైన రోగాలు వస్తాయని. భయంకరమైన రోగాలు ఈ కరోనా లాగా వచ్చేసేయడం, అంతా మూసేసేయడం, లాక్డౌన్లు అయిపోవడం అంత అయితే ఏమీ ఉండదు. అంత భయపడాల్సిన పని లేదు. కొంచెం చెదురుమదురు చిన్న చిన్న వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, బుధుడు కదా స్కిన్, ఇట్లాంటివి చిన్న చిన్న వస్తాయి పోతాయి, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి పోతాయి. కానీ అప్పుడు జరిగినంత మాత్రం మరొక 100 సంవత్సరాల దాకా జరగదు, గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః.